ఫైవ్ ఇయర్స్ వెల్కమ్ టు పొలిటికోస్ మీడియా ప్రస్తుతం మనం హైదరాబాద్ కలెక్టరేట్లో ఉన్నాము ఈరోజు ఇక్కడ ఏదైతే ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి ఓల్డ్ సిటీకి మెట్రో వేస్తున్నారో ఎగ్జాక్ట్లీ గుట్ట అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు అంటే ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి గుట్ట వరకు కూడా ఈరోజు ఎవరెవరైతే ఆ మెట్రో లైన్లో ఉన్న ఎవరైతే ల్యాండ్స్ కోల్పోతున్నారో ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద ఏదైతే ఆ ల్యాండ్ తీసుకున్నారో ప్రభుత్వం ఆ ఎవరైతే భూమిని కోల్పోయారో భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్లకు ఈరోజు హైదరాబాదు కలెక్టరేట్లో ఇటు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆధ్వర్యంలో ఇటు హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ ఆధ్వర్యంలో ఈరోజు అట్లాగే మెట్రో రైలు ఎండి ఎన్విఎస్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈరోజు చెక్కుల పంపిణీ చేస్తున్నారు ప్రస్తుతం ఎవరైతే ఆ ల్యాండ్ కోల్పోయిన భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళంతా కూడా దాదాపు ఒక ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ వరకు చెక్స్ డిస్ట్రిబ్యూషన్ ఇవాళ జరుగుతుందని చెప్పేసి అని జరుగుతుంది ఇక్కడ ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి ఎవరైతే భూమిని కోల్పోతున్నారో అసలు వాళ్ళు చెక్కు తీసుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకు అనుకున్న అమౌంట్ వాళ్ళకి వచ్చిందా లేదా వాళ్ళ వాళ్ళ వాళ్ళు వచ్చిన డబ్బులతో వాళ్ళు సాటిస్ఫై అయ్యారా లేదా తర్వాత దీనిపై మెట్రో రైల్ ఎండీ ఎన్విఎస్ రెడ్డి ఏమంటున్నారు తర్వాత దీనిపై ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసి హైదరాబాద్ ఎంపీ కూడా స్థానికంగా ఆయన అండర్లోనే ఈ మెట్రో ఆయన ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఏరియా నుంచో కూడా ఈ మెట్రో ఉంది ఎప్పటి నుంచో కూడా పాత బస్తీకి మెట్రో వేయాలని చెప్పేసి అనే ప్రతిపాదన ఇప్పుడు కాదు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచే ఉంది అప్పుడే దాని వైపుగా వడివడిగా అడుగులు పడ్డాయి ఆ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వడము తర్వాత ల్యాండ్ తీసుకోవడము తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడము అక్కడ ఎవరైతే ల్యాండ్ కోల్పోతున్నారో ల్యాండ్ ఎవరైతే తీసుకున్నారో ఆ ల్యాండ్ కోల్పోయిన ఆ భూ యజమానులు ఎవరైతే ఉంటారో ఆ జాగలిపి కూడా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం వారందరికీ కూడా ఈరోజు ఆ మార్కెట్ రేట్ని బట్టి వాళ్ళు చెప్పిన రేట్ని బట్టి వాళ్ళకి సెటిల్మెంట్ చేసేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ప్రస్తుతం హైదరాబాద్ కలెక్టరేట్ ఆఫీసులో చెక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నడుస్తుంది ఎవరెవరైతే భూమిని కోల్పోయారో ఎవరెవరి పేర్లు అయితే వచ్చాయో ఆ లిస్టులో కూడా వాళ్ళందరూ కూడా చెక్స్ తీసుకోవడానికి ఆ డబ్బులు తీసుకోవడానికి హైదరాబాద్ కలెక్టరేట్ రావడం జరుగుతుంది ఇప్పుడు మనం ఇక్కడ మనం ఎవరైతే ఆ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అలాగే మెట్రో రైల్ ఎండి ఎవరైతే ఎన్వీఎస్ రెడ్డి ఉన్నారో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అలాగే దీనిపై అసదును ఓ హైదరాబాద్ ఎంపీ అసదును ఓ వేసి ఎంఐఎం పార్టీ అధ్యక్షుడైన అయినా అసదు ఆయన వర్షన్ ఏంటో కూడా ఆయన మాటలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చలు సిటీలో సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్న మెట్రో ప్రాజెక్టు మనము ఫ్రమ్ ఎంజీబీఎస్ నుంచి గుట్ట ఈ ఓల్డ్ సిటీ మెట్రో ప్రాజెక్ట్ మొదలుపెట్టుకున్నాము దీని ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ మొదలుపెట్టి తర్వాత పబ్లిక్ని మనం పార్ట్నర్స్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా మంత్రివర్యులు మరియు ఎండి హెచ్ఎంఆర్ఎల్ మరియు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఒకటే ఆకాంక్షించారు ఇక్కడ భూ నిర్వాసితులకు ఎటువంటి నష్టం జరగకుండా మనము లిబరల్గా కాంపెన్సేషన్ ఇవ్వాలనేది గవర్నమెంట్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది దానికి అనుగుణంగానే మనము జనరల్ అవార్డ్ కింద సిక్స్టీ థౌజండ్తో పర్ స్క్వేర్ యార్డ్ దానిని కూడా వాళ్ళకి నెగోషియేషన్స్లో ఒక లూకరేటివ్గా ఎయిటీ వన్ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్ రేటు ఇవ్వడం జరిగింది సో దీంట్లో భాగంగా ఆల్ ద ల్యాండ్ లూజర్స్ दे वेर हैप्पी एट द नेगोशिएटेड प्राइस एंड दिस प्राइस इज एक्सक्लूसिव ऑफ द स्ट्रक्चरल वैल्यूएशन दैट विल्ड ऑल्सो दर एन आर बेनिफिट रीसेटलमेंट एंड रिहेबिलेशन बेनिफिट चंद्रबाबू नायडू चले गए राज्योरेड्डी हुकूमत आई उन्होंने काम शुरू किए प्लान नायडू साहब के जमाने में मंजूर हम और पैसे नहीं दिए राज्यूरिडी हुकूमत आई उन्होंने दूसरी जगह पर काम का आगाज किए फिर उनकी अनटाइमली डेथ हुई फिर रोशिया साहब आए किरण कुमार रेड्डी बने उनको कोई इंटरेस्ट नहीं था फिर 10 साल के चंद्रशेखर राव साहब चीफ मिनिस्टर रहे और हमेशा हम बोलते रहे अरे यहाँ करा दो भाई आप काम कराओ लोग ये समझ रहे कि हम नहीं चाह रहे तो के साहब बोलते असद भाई आपको दूसरा डेवलपमेंट का काम बोलो आप तो उनकी भी तरजीहत में कोई और चीज़ थी मगर जब रेवंत रेड्डी चीफ़ मिनिस्टर बने तो हमारी जब उनसे मुलाकात हुई उनसे बोले कि भाई ये हम चंद्रबाबू नायडू को चीफ़ मिनिस्टर देख लिए राजशेखर रेड्डी साहब को देखे फिर रोशेया साहब फिर किरण कुमार रेड्डी और के सी चीफ़ मिनिस्टर आके चले गए और पाँचों पाँच के लोग जो है आ, हमको ये मेट्रो के तलुक़ सीरियस नहीं थे तो रेवंत रेड्डी ने कहा कि नहीं नहीं आप लोगों को मैं तयुन दे रहा हूँ मैं बराबर पैसे दूंगा और पहले अपन फाउंडेशन स्टोन लगा देंगे हम बोले बहुत अच्छी बात है फाउंडेशन स्टोन आप लगा रहे आप ऐलान भी कर दो और एन वी एस रेड्डी साहब को आप पैसे दीजिए ताकि लोगों में एक कॉन्फिडेंस बिल्डअप हो तो मैं शुक्रगुजार गुज़ार हूँ मौजूदा वजीर अली जनाब रेबन रेड्डी का कि उन्होंने पैसे भी दिए और साथ ही साथ आप जानते हैं कि एक एयरपोर्ट की लाइन आने वाली है जिसमें से सिर्फ हैदराबाद पार्लियामेंट कॉन्स्टेंसी से जैसा इसमली हल्केजात अगर आप बोलूँ तो आप समझ जाएंगे चार मीनार याफूतपुर चंद्राइन गुट्टा और बहादुरपुरा से करीब आठ से दस हज़ार बच्चे हमारे रोज़ ट्रैवल करते हाई टेक सिटी को काम करने के लिए ये डेटा हमारे पास है तो अब इनवेडी साहब बता रहे साहब ये लाइन बनने के बाद ये लोग जुबली बस स्टैंड से आके वहाँ से अपने हाईटेक सिटी को जा सकेंगे तो इन ये, ये चीज़ें हैं और माशाल्लाह से लोग अपने रोज़गार के लिए अपनी तरक्की के लिए शहर से मुख्तलिफ मकाम दूर दूर जाकर अपने काम करते हैं चाचा आप कैसा लग रहा है अभी जो पैसे तो मिले तो देखो तो लग रहा हमारे को हमारा जमीन भी गया तो परवा नहीं है डेवलपमेंट अच्छा हो रहा है हैदराबाद वोल्ड सिटी में पूरा कितने लाइन गया है आपका मेरा दो सौ दो गज जा रहा सब सामने का जा रहा मेरा चार गज जा रहा जो पैसा आए इससे खुशी है आप हाँ खुश है सब खुश है डेवलपमेंट होगा बोल के आप सोच रहे क्या हाँ, डेवलपमेंट हो रहा है मेट्रो आ रहा है कैसा होगा शायद बहुत अच्छा होगा सब बहुत अच्छा डेवलप कभी जब मेट्रो आते है ना उसी रूट में वो जो रूट में मेट्रो आते उसी है बहुत डेवलपमेंट होता था माने जाने हमको बहुत सहूलत हो जाता मेट्रो से हर जगह जाने सिकंदराबाद जाने सिटी जाने एयरपोर्ट जाने के लिए पूरी सहूलतें होंगी हमारे को हाँ सरकार जो जो डिसीजन लिए थे ना उससे खुशी है आप लोग खुश है सब बहुत खुश है आप लोग सपोर्ट कर देते पूरा बिल्कुल सपोर्ट करेंगे सर आपका चेक दिख रहा ना एक बार जी चाचा आपको मिला पैसा आप नहीं मिल गया चेक मिल गया ऐसा लग रहा फिर मेरे को बहुत बेहतर लग रहा है कितने साल से सा इंतजार कर रहे हैं मैं अब पैदा हुए तब से इंतजार कर रहे <laughs> फिर ये कांग्रेस सरकार आए पैसे दे दिए कैसा लग रहा है? सबसे बेहतर रविंद्र रेड्डी साहब ने ये काम किया हम बहुत खुश है हम बहुत इतना खुश है कि ओल्ड सिटी, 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 अभी, अभी वो सिटी इससे अभी जो पैसे आए आप लोगों को अभी भी मेट्रो आ रहे इसके बाद भी अभी वो ओल्ड सिटी रहेगा नए तो नया सिटी बनेगा गोल्ड सिटी होगा Yes. गोल्ड सिटी होगा गोल्ड सिटी होगा पैसेंजर खुश रहे अगर नहीं डेवलपिंग नहीं है तो मायूस हो जाते वहाँ के लोग डेवलपमेंट बोले तो कैसे आ जाता है उधर जो मेट्रो आ रहे देखो ये मेट्रो से डेवलपमेंट कैसे हो जाता है आपके सोच में मेट्रो आने से एक सिटी में एक नया नया एक यानी कि न्यू एक यहाँ न्यू सिटी जैसा नज़र आता उसमें जो है हर आदमी इधर से उधर उधर से इधर जाने के लिए बहुत खुशी से आ सकता अभी कोई भी नहीं आता सिर्फ चार महीन आता चले जाता अभी फलक नुमा जाना है इधर जाना है तो बहुत ज़्यादा बहुत बेहतर होगा हाँ आप लोग पूरा ये स्वागत कर रहे हैं बिल्कुल स्वागत कर रहे हैं 100 स्वागत कर, साल रहे हैं। से कर रहे हैं कितने साल से इंतजार शायद आप लोग हम लोग तो जो अपने हमारे बोले नाद साहब के, शुपने। के दस साल से तो अपने रहे वो राजशेखर रेड्डी साहब के जमाने से चल रहा है ये फिर चंद्रा बाबू नायडू साहब भी आए थे फिर वहाँ से भी जो कुछ हुआ नहीं अभी हमारे रेवंत रेड्डी साहब आके पूरा अच्छा काम किए कुछ बोलना चाहे तो क्या क्या बोलते हो किसके लिए साहब गवर्नमेंट को वेरी गुड गवर्नमेंट हाँ बहुत अच्छा कर रहे हैं रेवंत जी साहब भी बहुत अच्छा काम कर रहे हैं और आगे हम सबके लिए अच्छा काम करिए यही हमारी आसो अपने दुआ है इधर हम लोग हैं जो हैदराबाद कलेक्टर में चेक डिस्ट्रीब्यूशन हो रहा जो मेट्रो स्टेशन का मेट्रो रूट लाइन में इसमें जो लैंड ले का उस लैंड के लिए अभी पैसा आए का इधर आ गया जो है अब बोलिए आपको कैसा लग रहा है आप कितने साल से इंतजार कर रहे हैं पैसे के लिए अभी मिले ना पैसा हाल हाल में डाले ही है नहीं, पैसे जलीब मंजूर आ गए तो मंजूर हो गया बाबू और अच्छा अच्छा तो होगा पैसे आ गए बाबू शायद कितने साल से इंतजार कर रहे हैं आप लोग जो अभी साल से यही बात चल रहा है यही बात हो रहा था इंतजाम नहीं हुआ अब हुआ अच्छा हुआ अभी कांग्रेस सरकार आई आपको पैसे दे दिए

जी भी चला चाहिए था भाई बोले ख्याल है आपको कैसा लगा है चेक डिस्ट्रीब्यूशन हुआ आपको जो मन में जो पैसा है वो पैसा है, वो मन, नहीं। मन में तो जो है ना तकलीफ है कि हमारी पूरी जगह चली गई मेरी जो है ना जितनी जगह थी उतनी पूरी चली गई और जो है ना अभी अगर आदर रहती तो जो है ना कि हम थोड़ा हम वहां है बोले रहता था अब वो, वो क्या बोलते एक तरफ ये भी है और एक तरफ खुशी भी इस तरह इस बात की है कि हमारी सिटी जो है ना डेवलप हो रही है हमारा एरिया जो है ना डेवलप हो रहा है वो भी जरूरी है आ, जो है ना हम अपने अकेले के इमोशनल को देखना है कि नहीं है, सब के लिए वो करना ज़रूरी है अब वो बराबरी छ है, है मगर अब थोड़ा शहर छोड़ के आगे दूर जाना पड़ रहा अगर कम से कम आधा रहता तो जो है ना हम लोग आधे में गुजारा उसमें कर सकते थे आ, वो पूरा जाने की वजह से मुश्किल ये

अब जिस तरह जो है आज जो एक काम एक शुरुआत तो हुई है चालीस चालीस सेक्स से उस तरह से ऐसा होता है कि चलो आने जो है ना आने वाले दिनों में साल दो साल में जो है सो ना तीन साल में अभी साहब तो चार साल का टाइम बोले हैं उससे पहले भी अगर हो गया तो अच्छा ही फाइनली आप लोग साथ करते हैं साथ कर रहे हैं साथ दे रहे हैं उनका साथ दे रहे हैं साथ दिए हैं अब चक ले ले लेने का मतलब यही है कि साथ दिए हैं उनका हमने अपनी कुर्बानी दिए हैं हम अपनी कुर्बानी दिए हैं कि इसलिए अगर हमारा थोड़ा भी बचा रहता तो हमारे वास्ते कुछ मायने रखता था कुछ हम वहाँ बीच पीछे से बैठे रहते सकते थे अभी कुछ नहीं है अभी देखें अगर रेड्डी साहब हमारे लिए कुछ उनके स्टेशन में कुछ हमारे लिए कुछ करे तो हम हाँ हा, हा, तो जो है ना उनके स्टेशन में मेट्रो के स्टेशन में हमारे लिए कुछ भी जो है ना शॉप्स वगैरह कुछ अलॉट करे आप या आप कुछ पूछे क्या पूछे है ना क्या बोले तो इनशाला बोले देखते हैं बोले कोई ही करेंगे जितने भी जब भी जहाँ कहीं भी निकलेंगे तो हम लोग करते हैं बल्कि बोले యాక్చువల్లీ సార్ ఈరోజు ఏదైతే సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉందో దానికి సంబంధించి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది కదా ఇంకేమన్నా పెండింగ్ ఉన్నాయా దీని అంటే ప్రజల దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది ఇంకేమన్నా ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది మొత్తం మనకు ఉన్నటువంటి లెవెన్ హండ్రెడ్ ఇవి ఎఫెక్ట్ అయిన ప్రాపర్టీస్ అనమాట మేము ఐడెంటిఫై చేస్తే ఆల్రెడీ నైన్ హండ్రెడ్ ప్రాపర్టీస్ తొమ్మిది వందల ప్రాపర్టీస్ ఇంత వరకు మేము నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అందులో చాలా వరకు మేము అన్నీ కూడా సర్చ్ కూడా అంత కంప్లీట్ చేయడం జరిగింది అయితే సైమల్టేనియస్గా మేము ఏం చెప్పామంటే మీలో ఎవరైతే ముందుకు వస్తారో వాలంటరీగా ముందుకు వస్తారో వారితో నెగోసియేషన్ జరిపి చర్చలు జరిపి ముందు అరవై వేలతో మేము మొదలుపెట్టి ఆఖరికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మేము ఎనభై ఒక్క వేలు పర్ స్క్వేర్ యార్డ్ ఇచ్చి మేము మంచి తోటి అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు ఆల్రెడీ మాకు నూట అరవై కన్సెంట్స్ వచ్చినాయి ఆ నూట అరవై కన్సెంట్స్ని మేము పూర్తి చేసి ఎందుకంటే ఇందులో కొన్ని జాయింట్ ఓనర్షిప్ ఉండటం వల్ల కొందరు ఇచ్చారు కొందరు ఇవ్వలేదు ఇస్తానికి ఇంకా రెడీగా ఉన్నారు ఇచ్చినవి ఇంతవరకు ఈరోజు ఫార్టీ మొత్తం చెక్ చేసి నలభై అన్ని ఆస్పెక్ట్స్ లో కంప్లీట్ గా ఉన్నాయి ప్రాపర్టీస్ అనమాట ఆ నలభై ప్రాపర్టీస్ కి ఈ రోజు మేము ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చి మెట్రో రైలు రావడం వల్ల సిటీ మొత్తం మారే ఛాన్సెస్ డెఫినెట్ గా మారుతుంది ఎందుకంటే హైదరాబాద్ అంటే ఒక దక్కన్ పీఠభూమి ఇక్కడ సముద్రాలు లేవు ఇక్కడ ఉప్పెన్లు రావు సునామీలు రావు అన్ని కూడా కంపెనీలు అమెజాన్ కానీ నుంచి గూగుల్ కానుంచి అన్నీ ఇక్కడ బ్యాకప్ సెంటర్లు పెడుతున్నాయి ఇలాంటి పరిస్థితుల్లో ఓల్డ్ సిటీకి మెట్రో ఇస్తే ఆ ఓల్డ్ సిటీకి అభివృద్ధి చెందే అవకాశం ఉందా ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందా విషయం ఇప్పుడు తప్పకుండా ఉంటుంది ఎందుకంటే హైదరాబాద్ ఇంటర్నేషనల్ టూరిస్ట్ వచ్చేది ఏదో మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోసం లేకపోతే హైటెక్ సిటీ కోసం రారు వాళ్ళు చార్నార్ చూద్దామని వస్తారు లేదా సలార్జంగ్ మ్యూజియం చూద్దామని వస్తారు ఎప్పుడైతే మీరు మెట్రో ఫెసిలిటీ ఉందో ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా ఈజీగా ఈ రోజున ఇక్కడ వాళ్ళు రావాలంటే కష్టం అవుతా ఉంది అట్లా కాకుండా మంచి మెట్రో ఫెసిలిటీ ఉండి మేము స్కై వాక్స్ ఏర్పాటు చేసి ఈ స్టేషన్ నుండి స్టే సీదా ఆ రెండు ప్లేసులకు కూడా అది సలార్జంగ్ మ్యూజియం కావచ్చు చర్నార్ కావచ్చు బజార్ కావచ్చు ఏరియా అంతా కూడా ఓల్డ్ సిటీ ఏరియా అంతా కూడా మేము కనెక్టివిటీ చేయబోతూ ఉన్నాము ఫస్ట్ మైల్ లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఉన్నాము ఇవన్నీ చేయడం వల్ల ఇంటర్నేషనల్ టూరిస్ట్ వస్తారు మీరు చెప్పినట్టుగా నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది హైదరాబాద్కి అనేకమైన అడ్వాంటేజెస్ న్యాచురల్ అడ్వాంటేజెస్ ఉన్నాయి ఇటువంటి అడ్వాంటేజెస్ అంటే ఉన్న నగరాలు ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటాయి దీనికి మంచి స్కోప్ ఉంది మనం ప్రపంచంలోని ఇరవై గొప్ప నగరాల్లో ఒక నగరంగా తయారు చేసే ప్రాపర్ మనకి అవకాశాలు అయితే ఉన్నాయి ఈ అవకాశాల కోసం మనం మంచి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిటీ ఏదైతే అక్కడికి మెట్రో విస్తరించే ఛాన్సెస్ ఉన్నాయా డెఫినెట్గా చేస్తారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏమిటంటే అది కూడా మీరు ప్లాన్ చేయండి అని చెప్పేసి అది కూడా ఇప్పుడు సో ప్రస్తుతం ఇది పరిస్థితి ఎవరైతే భూమిని కోల్పోతున్నారో వాళ్ళంతా కూడా ఇవాళ చెక్కులు రావడంతో వాళ్ళంతా ఆనందాన్ని హర్షాత్రేఖల్ని వ్యక్తం చేస్తున్నారు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మా సమస్యకు పరిష్కారం దొరికిందంటూ కూడా వాళ్ళు అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది కాకపోతే వాళ్ళంతా కూడా రెండు వెర్షన్లు చెప్తున్నారు ఒక వెర్షన్ ఏమో మేము ఈ చెక్స్ తీసుకుంటున్నందుకు చాలా ఆనందపడుతున్నాము మా ఓల్డ్ సిటీ ఇకపై గోల్డ్ సిటీగా మారబోతుంది ఓల్డ్ సిటీ న్యూ సిటీగా కాదు గోల్డ్ సిటీగా మారబోతుంది ఓల్డ్ సిటీ రూపురేఖలు కూడా మారబోతున్నాయి ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చి మాకు చెక్కులు ఇచ్చి ఆ రూట్స్ క్లియరెన్స్ చేసేసి ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసి మా సమస్యలను పరిష్కరించి హైదరాబాద్ రూపురేఖలను మార్చబోతుంది ఓల్డ్ సిటీ కాస్త గోల్డ్ సిటీగా మారబోతుంది ఈ ఒక విషయం మాత్రం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని హర్షాత్ రేఖల్ని వ్యక్తం చేయడం జరుగుతుంది మరోవైపు వాళ్ళు పుట్టి పెరిగిన ఏరియా వాళ్ళు పుట్టి పెరిగిన జాగా వాళ్ళు అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చదువుకొని అక్కడే వ్యాపారాలు చేసి అక్కడే నివాసం ఉండి కూడా ఈరోజు మెట్రో రైలు కింద వాళ్ళ భూములు కోల్పోవడంతో వాళ్ళ జ్ఞాపకాలన్నీ అక్కడే ఉన్నాయని చెప్పేసి అని మేము మా సొంత స్థలాన్ని మా జ్ఞాపకాలు అన్నింటినీ కూడా మేము పో కోల్పోతున్నామని మా ఆ ప్రాంతాన్ని మేము మిస్ అవుతున్నామని తర్వాత మాకు బ్రతకడానికి ఏదైతే మెట్రో రైలు వస్తుందో మెట్రో రైల్లో మాకు ఏమన్నా రిజర్వేషన్ ఇచ్చేసి మాకు షాప్స్ పెట్టుకోవడానికి కానీ మాకు ఒక ఉపాధి చూపించాలని కూడా ఎవరైతే ఆ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది మొత్తం ఇది పరిస్థితి ఫైనల్గా ఎన్నో ఏళ్ళ నిరీక్షణ ఫలించిందని చెప్తున్నారు దాదాపు ఒక పన్నెండు నుంచి పదిహేను ఏళ్ళుగా వాళ్ళు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నామని కాంగ్రెస్ సర్కార్ వచ్చిన ఒక సంవత్సరం లోపే మా డబ్బులు మాకు వచ్చాయని చెప్పేసి అని దీంతో హైదరాబాదు ఓల్డ్ సిటీ రూపురేఖలు మొత్తం మారబోతున్నాయని చెప్పేసి అని ఓల్డ్ సిటీ కాస్త గోల్డ్ సిటీగా డైమండ్ సిటీగా ఏదైతే గతంలో ఉండేదో ఆ విధంగా మళ్ళీ మనం చూడబోతున్నామని చెప్పేసి అని కూడా ఆ భూ నిర్వాసితులు ఎవరైతే భూమిని కోల్పోతున్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు మరోవైపు మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఇది అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ అని చెప్పి తర్వాత ఈ ప్రాజెక్టు రావడంతోనే ఆ ఓల్డ్ సిటీ యొక్క రూపురేఖలు కూడా మారబోతున్నాయని చెప్పేసి ఆయన కూడా చెప్తున్నారు మరోవైపు కొత్త ఎం కొత్త ఏదైతే మెట్రో రూట్స్ ఉన్నాయో ఆ రూట్స్ కూడా డిపిఆర్లు కూడా వాళ్ళు సిద్ధం చేస్తున్నారని ఏదైతే ఫోర్త్ సిటీ అంటున్నారో ఆ ఫోర్త్ సిటీ వైపు కూడా అటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వైపు కూడా ఇటు ఫోర్త్ సిట్ ముచ్చర్ల వైపు కూడా మళ్ళీ మెట్రోని అటు సామిరిపేట వైపు అంటే సిటీ నలుమూలల ఎక్కడ చూసినా కూడా మెట్రో విస్తరించే విధంగా కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ప్లాన్స్ చేస్తున్నారని ఆయన విధి విధానాలకు ఆయన ఆశయాలకు అనుగుణంగా మెట్రో సంస్థ పనిచేస్తుందని మరిన్ని కొత్త రూట్లలో అతి త్వరలో మెట్రో పనులు ప్రాజెక్టులు మెట్రో ప్రాజెక్టు స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా మెట్రో ఎండి ఎన్వెస్ రెడ్డి మనతో తెలపడం జరిగింది మొత్తంగా ఇది పరిస్థితి దీనికి సంబంధించిన అప్డేట్ ఇది ఈ హైదరాబాద్ మెట్రో రైలుకు సంబంధించి ఓల్డ్ సిటీ మెట్రో రైలు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం మనం మళ్ళీ వెళ్ళి మన ఫీల్డ్ లెవెల్లో కూడా అక్కడ స్థానికులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొత్తంగా ఇది ఇక్కడ విషయం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ దాలిటికోస్ యాప్ ఫ్రం దింక్స్ ఇన్ డిస్క్రిప్షన్